హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నాం. ఏం కూరతో అంటే చేపల పులుసు, వైట్ రైస్, అలాగే సమోసా. లత, సమోసా మాత్రం రెండో టాస్కులు అవన్నీ మనకు వద్దు. ఏది ఎప్పుడైనా తిను, సమోసే ముందు తిను, అన్నమే ముందు తిను. చేపలు ఇలా 3 ముక్కలు అండి, మనిషికి 3 ముక్కలు మాత్రమే వేసిన. ఇక ఎక్కువ అంటే లత తింటో తినదని 3.
అవును, ఇదేం చేప?
ఇది రవ్వులు తీసుకొచ్చిన, ఎందుకంటే మనం తినేది రవ్వులే, మరీ బొమ్మలు అవి ఇవి ఎక్కువ రేటు పెట్టి తినలేము, కాస్ట్లీ ఫుడ్ అది.
రవునా? అమ్మో, కాస్ట్లీ ఫుడ్ అంటారు.
రవ్వులు 3 ముక్కలు, సమోసా, వైట్ రైస్, చేపల వైట్ రైస్ చేపల కూరతోటి తిండి పొడితో మేము ముందుకు వస్తున్నాము.
ఎయ్యి.
ఇక మరి నాకైతే ఆకలి అవుతుంది లత,
కానీ ఇంకేంది ఇక.
ఇక మరి తిందామా? నువ్వు లెక్క పోలే.
1 2 3 స్టార్ట్.
ఓకే ఓకే లత, ఆకలి మీద ఉన్నది కాబట్టి టకటకన్నా
ఫస్ట్ నేనైతే ముక్కేసుకుంటానా, తర్వాత సూప్ పోస్తా.
నేను సూప్ పోసుకుంటానా. సూప్ పోసుకొని మంచిగా కలుపుకొని తినాలి. అన్నుడు వాళ్ళతో ముక్కలు ముళ్ళు జాగ్రత్త, ముళ్ళు జాగ్రత్త.
ముళ్ళు ముళ్ళు
ముళ్ళు ఈ సమోసాలు దాంట్లో పెట్టచ్చు, ఒక పక్కకు సమోసాల కర్రీలో పెట్టచ్చు.
అంతేనా? అమ్మో, ముళ్ళతోటి జాగ్రత్తగా తినాలి. ఈ చేపల కూర అంటే మెల్లగా తింటారు, ఎందుకంటే అన్ని ముళ్ళులు ముళ్ళులు ఉంటాయి కదా.
చేపల కూరతోనే తిండిపోట అని చాలామంది అంటారు. ఏది అద్దంటో గదంతోనే తినడం నాకు ఇష్టం.
అమ్మో, అన్ని ముళ్ళులే ఉన్నాయి నిజమే.
తీసుకుంటానా?
రైట్,
బాగా మళ్ళీ అదే చేపల కూర చాలా బాగా వండింది. లేట్గా వండినా కూడా టేస్ట్ బాగుంది. మొన్న అయితే తీసుకొని తినలేదు. మొన్న జరిగినటువంటి ముడకశిల రోజున చేపలు ఎంతమంది తిన్నారో మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. చిన్న చేప వేసుకుంటారు కదా, ముళ్ళు తింటే మంచిది ఆరోగ్యానికి, ఎలాంటి రోగాలు లేవు అని అంటారు కదా. చిన్న ముళ్ళు ఉన్నటువంటి చేపలు అయితే మేము తిన్నాము ముడకశిల రోజున.
ఏవో ముళ్ళులు
మళ్ళీ ఒకసారి తిండి పొడితో మీ ముందుకు వస్తున్నాము. చేపలు కూడా చాలా బాగుంటుంది,
కానీ ముళ్ళులే.
కానీ ముళ్ళు ఉంటాయి, తినబుద్ధి కాదు. ఎంత ఇష్టంగా తినాలనిపిస్తుందో ఈ ముళ్ళు కాబట్టి అంత లేటుగా అంత కష్టంగా అనిపిస్తుంది.
అన్ని ముళ్ళులే వస్తాయి అడ్డంగా.
ఏదో ఉంటుంది అది ముళ్ళు తినడానికి ఏదో ట్రిక్ ఉంటుంది, మనకు తెలియట్లేదు. ఏ కూరతో తిన్నా ఎడమ చేయి వాడం కదా, చేపల కూరతో ఖచ్చితంగా ఎడమ చేయి వాడతాం. ఎందుకు లేదా?
ముళ్ళొక్కతో మా ఆయన చూడండి మంచిగా బజ్జి లెక్క తీస్తాను. ఒక ముక్కను తీసి మంచిగా తల వేసుకొని తింటాను.
మరి ఇక ముళ్ళు లోపల ఉంటాయి కాబట్టి బజ్జీలా తీస్తేనే ముళ్ళు లేని ముక్క వస్తుంది. చెప్పడం మర్చిపోయినా, రైస్ అరకిలో లత.
అంతేనా? మొత్తం సన్నగా సూదులే. అంత జాగ్రత్తగా మెల్లగా తింటానా?
ఎంత జాగ్రత్త తింటే అంత ముళ్ళు లోపల పోవు.
అయిపోయిందా నీది ఒక ముక్క ఆల్రెడీ? అమ్మ టక్క టక్క కూడా చేస్తాను కదా.
ఒకటి అయిపోయింది, రెండో దానికి వచ్చింది. కానీ మెల్ల తింటాను కదా ముళ్ళు కాబట్టి, లేకపోతే ముక్క కోటి ఉందా వెళ్దాం.
ముక్కుకు ముళ్ళొచ్చా? చిన్నగా ఉన్నప్పుడైతే మా అమ్మనైతే ముళ్ళులు అన్నీ తీసి మెత్తదంతా వేసేది, నాకు మంచిగా తినేది నేను.
నోట్లో పెట్టేదా? మరి అమ్మాయిపోయినప్పుడు మరి చేపలకు కూడా మా బిడ్డ తినాలని ముళ్ళని తీసేసి మెత్తదంతా అన్నంలో కలిపి పెట్టు.
అవును.
మరి నన్ను పెట్టమంటావా?
అబ్బో వద్దు నాన్న, నువ్వే తిను అదంతా వద్దు ఇప్పుడు.
మీ అమ్మ లేదుగా, మీ అమ్మ లేదు కాబట్టి నేను మెత్తది ముళ్ళని తీసేసి మెత్తది మంచిగా అన్నంలో కలిపి ఇంకా పెడతా. కింద వేడి పైన మంట,
రెండు వేడివే.
ఉడకలు మధ్యాహ్నం కాబట్టి ఉడుకుడుకు అన్నం, ఉడుకుడుకు చేపల కూర, అలాగే మీద రేకులు కాబట్టి దగడిస్తాను.
అది ఉడికే అన్నీ వేడి వేడి.
వేడి వేడి అన్నములో చేప పులుసు పోసుకొని సప్పరిచ్చి తింటంటే చక్కెరచ్చి పడతావా పిల్ల.
అమ్మ సాంగులు బాగా వేసుకుంటాను.
లతమ్మ లతమ్మ ముక్క నువ్వు తింటావే.
ముక్క నేను తినను నీకే పెడతా. అమ్మో
మూడోది ముచ్చటగా.
అయ్యో దేవుడా, అది ఒక్కటి ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇగో
మరి రెండు అయిపోయినాయి,
అమ్మా
మూడోది అయితే తీసుకున్నా.
గెలుపు ఓటమి శాశ్వతం కావు. ఇవాళ గెలవచ్చు, రేపు ఓడిపోవచ్చు. ముళ్ళు లోపలికి పోతే కష్టమైతే లేదు, మెల్లగా తిను.
అబ్బా మెల్లగా తింటే మంచిగా గెలుతాడని చూస్తాను ఆయన. చూసినావా అట్లా ఉంటుంది ఆయన కథ.
అయితే టకటక తిను.
టగడగ తినాలి, ఎందుకంటే గెలవాలి కదా. గెలవాలనే ఆతృతలో మనం ముళ్ళు మంచిగా టకటక తింటే అయిపోతుంది. ముక్కకు మంచిగా పట్టింది కారం కదా. ఫస్ట్ టైం ముక్కలు కలిపి పెట్టినాయి కదా, మంచిగా ఉంది.
ఎప్పుడో మర్చిపోయినా ఫ్రెండ్స్, చేపల కూర ఎలా వండాలనో మంచిగా చెప్పిన నెక్స్ట్ వీడియోలో వస్తే చూడండి. ఇదే SRINU FOODS ఛానల్లో చేపల కూర ఎలా వండాలనో మంచి కొలతలతో మంచిగా చెప్పిన. వండుకో తిన్నాక మంచిగా లేకపోతే ఖర్చు నేను ఇస్తా, ఎందుకంటే నేను చెప్పిన కాబట్టి. కదా
అవును,
అంత మంచిగా చెప్పిన, నేను చెప్పినట్టు అనుకోండి. ఆ వీడియో చూసి ఒకవేళ కూర ఖరాబ్ అయితే మాత్రం ఖర్చు నేను ఇస్తాను, దానికి గ్యారంటీ.
ఖర్చు మేము ఇస్తాం, కూర మేమే పట్టుకొచ్చుకుంటాం.
అట్లయితే కష్టమే కాదు.
అయ్యో
అందరం తిందాం, మేము కూడా వస్తాం కదా, మీతో పాటు మేము కూడా తింటాం. ఇంకా టేస్ట్ ఉంటుంది కదా, మీరు అన్నీ కూర మేము వండినట్టు మీరు అన్ని కాబట్టి టేస్ట్ ఉంటుంది కాబట్టి మేము కూడా తింటాం. మీతో పాటు మేము తింటాం, ఖర్చు మేము ఇస్తాం. ఇంకా కదా ఇక్కడ నుండి తిండి పొట్లే కాకుండా మంచి మంచి ఫుడ్ కూడా అన్నీ చూపెడతాం. మెల్ల మెల్లగా
ఏంది లోపలికి
ఇంకా మేము మొలకలెత్తి ముళ్ళే కదా.
రోతరే అత్తలే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకో ఒక్క మెతుకు లేకుండా, ఒక్క మెతుకుంటే అడగాలి, ఒక్క మెతుకు ఒక్క చుక్క లేకుండా తిన్నా.
అమ్మో మొత్తం కదా.
అత ఇంకా రెండు ఉన్నాయి నీకు, రైస్ ఉన్నది, అది ఉన్నది. చూసిలా మా లత అయితే చల్లటి నీళ్ళు పెట్టుకుంది, నాకు వేడి వేడి పెట్టింది. ఒకసారి చల్లటి నీళ్ళు లత తాగుతానా? అబ్బాయి దారుణం లత, చీటింగు. డీ ఫ్రిడ్జ్ నీళ్ళు చల్లటి లత పెట్టింది, నాకు బయట నీళ్ళు నాకు ఇచ్చింది.
ఎట్లున్నా తాగుతావు కానీ
ఇప్పటికైనా ఓడిపోతావా?
ఓడిపోతాను.
ఇగో మిర్చికాయ, మిరపకాయ కూడా, ఇగో మిర్చి మిరపకాయ కూడా వేసుకుంటానా?
ఇంకెక్కడిది మిరపకాయతో తిను వాసి ఇయ్యాల నువ్వు
మిరపకాయతోటి అంటే అర్థం కాదు ఇదా దీనిదే పెట్టుకోవడానికే.
తిను, మిరపకాయ అది పెట్టుకొని తిను. అంతేనా?
ఇగో అదే అట్టి మిరపకాయలే, కారం లేదు కదా, ఉంటుంది కొంచెం కారమేనే, మిర్చినే దాని గుణమే మిర్చి గుణమే, కారం ఉండదు. కాకపోతే మనం కొన్ని ప్రయోగాల వల్ల మిర్చి కారం తగ్గుతుంది. నూనె ఫ్రై చేస్తారు కాబట్టి దాంట్లో సల్ల పెరుగు చాలామంది సల్లాలా ముంచుతలేరు కదా, మేమేం నూనెలో ఫ్రై చేస్తారు ఇస్తారు.
చల్లలో ఉంచితే వాళ్ళకి ఖర్చులు కావా మళ్ళీ? అట్లా
ఆలుగడ్డ కూడా అయిపోతుంది.
ఏం చేయాలి? నా ఫలం ఇక్కడనే ఉన్నది, ఇంకా
ఇంకా ముక్కున్నది అక్కడ.
అదొకటి ఉన్నది. ఇంకా అది లేకుంటే మంచిగా ఉండు. టకటక మాయం చేస్తే అయిపోవు, మాయా మంత్రం టకటక మాయం చేస్తే కథమై.
నువ్వు తినట్లేవు ఎటైనా ఓడిపోయినా. ఇంకా మిర్చి
ఇంకొక ముక్కు ఉన్నది నాది, ఇప్పుడు వేసుకుంటాను మూడో ముక్క.
ముచ్చటగా మూడు ముక్క తింటాను నాది అయిపోయే టైంలో.
టకటక తింటే ముళ్ళు ఇరుకుతాయనే భయం, కానీ మెల్లగా తింటాను, ఆయన టకటక తింటాను.
అంటే నాకు మూడు లేవా, నాకు ఇరుకుయా, నాకు భయం లేదా?
అంటే ఎవరి భయం వాళ్ళకు ఉంటుంది అనుకోవాలి.
నీకు ఒక విషయం చెప్పాను కదా, చేపల ముక్క తినేటప్పుడే ముళ్ళు ఉంటాయి కాబట్టి మెల్ల తినాలి. తర్వాత వైట్ రైస్ పులుసు ఏం చేసింది, రైస్ ఉడవాలంటే టగడా తినచ్చుగా.
ఏం అలా పెట్టుకొని తింటానా నేను?
అంటే రెండు ముక్కలకు అన్నం తినాలి, రెండు ముక్కలు అట్టే తినాలి ముద్ద. వైట్ రైస్ ఉడవాలంటే అది ట్రిక్. అది మనకు అన్నం కూడా ఉడవాలన్నాం కదా, పులుసు పోసుకొని అన్నం రెండు ముద్దలు తినాలి టగడగా. రెండు ముద్దలకు ముక్క పెట్టుకొని తినాలి,
రైస్ తింటే ఉన్నది, ఆ ముక్క తినది నువ్వు ఊరుకుంటావా మళ్ళా?
అన్నీ తినాలి.
మరి
అన్నీ పొత్తే అన్నం కాబట్టి సమోసా కానీ ముక్కలు కానీ అన్నం కానీ అన్నీ ఎప్పుడు వచ్చినా ఏం కాదన్న కాబట్టి ముందు నుండి ట్రై చేయాలి. ముక్కలు ఫస్ట్ ఉండే ముక్కతో స్టార్ట్ చేయాలి. మెల్లగా తినంది అంటే అట్లనే అవుతాయి.
అన్నీ అయిపోయినాయి అని చూపెడతాను చూడు ఇక మంచిగా.
ఇప్పటికైనా ఒప్పుకుంటావా?
ఏ ఒప్పుకునే ఉన్నది, గెలిచినావు కదా మొత్తం మీద టక్క టక్క తిని.
చూసిలా ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత చేపల పులుసు వైట్ రైస్తో తిండిపోటు పెట్టుకున్నాం. మీలో ఎవరైనా తిండి పోటీకి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా రాండి. మేము ఎప్పటి నుండో చెప్తున్నాం, ఎవరు వస్తలేరు. కొంతమంది వస్తారని ఫోన్ చేస్తారు హైదరాబాద్ నుండి కానీ దూరం నుండి. మేమే దూరం నుండి ఎందుకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేక వాళ్ళను వద్దని చెప్తున్నాం. దగ్గర ఉన్న వాళ్ళు, మాది వరంగల్, దగ్గర ఉన్న వాళ్ళు రండి తప్పకుండా తిండి పోటీలో గెలవండి. లేడీస్ అయితే లతతోటి, జెంట్స్ అయితే నాతోటి పాల్గొనవచ్చు. అటు డౌట్ వస్తుంది మరి, లేడీస్ వచ్చి అంటే లతతో ఖచ్చితంగా పోటీ ఇస్తూ ఉంటుంది.
కొంతమంది వచ్చిళ్ళు, మళ్ళీ డ్రాప్ అయిపోయారు. మళ్ళీ మేము కూడా కొద్ది రోజులు వీడియోలు తీయలేదు టిఫిన్ సెంటర్ కాబట్టి. మళ్ళీ ఇక్కడ నుండి తిండి పోటీతో స్టార్ట్ అవుతాను కాబట్టి ఓకే లత,
ఓకే, ఇంకేమున్నది ఇక అయిపోయింది కదా.
తప్పకుండా మీరు ఏ ఊరో మీరు ఎక్కడ వస్తారో నేను నంబర్ ఇస్తాను యూట్యూబ్లో, కామెంట్ బాక్స్లో తెలియండి, మేమే తిరిగి కాల్ చేస్తాము. ఓకే, అందరికీ బాయ్.
బాయ్.